స్థానిక సంస్థల పోరుకు రాష్ట్ర ప్రభుత్వం సూచన ప్రకారంగా అంగీకారం తెలపడంతో గ్రామాల్లో ఆశావహుల సందడి నెలకొంది. స్థానిక సంస్థల్లో పట్టు సాధించాలని కృతనిశ్చయంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పావులు కదుపుతున్నారు. వికారాబాద్ జిల్లాలోని పూడూరు మండలంలో రాజకీయం రసవత్తరంగా మారే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. పరిగి నియోజకవర్గం నుంచి టి రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ తరపున శాసనసభ్యులుగా కొనసాగుతున్నారు. పూడూరు మండలం పరిగి నియోజకవర్గం పరిధిలోకి రావడంతో గత ఆరు నెలల నుంచి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేపట్టి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. పూడూరు మండల రాజకీయం ఇప్పటికే ఆసక్తికరంగా కొనసాగుతుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నుంచి మండలంలో బలమైన నేతలు రంగంలోకి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూడూరు మండలం జడ్పీటీసీ బీసీకి కేటాయిస్తే కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు ఎన్కేపల్లి మాజీ ఎంపీటీసీ సురేందర్, కండపల్లి మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్లలో ఎవరో ఒకరికి అవకాశం రానుంది. జనరల్ కేటాయిస్తే పూడూరు మండల పీఏసీఎస్ మాజీ చైర్మన్లు పి రఘునాథ్ రెడ్డి, సతీష్ రెడ్డిలు పోటీ పడుతున్నారు. ఎస్సీ రిజర్వేషన్ అయితే రాకంచెర్ల మాజీ సర్పంచ్ పెంటయ్య పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ తరపున బీసీల నుంచి మాజీ ఎంపీపీ పూడుగుర్తి మల్లేశం, అంగడి చిట్టంపల్లి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు వినయ్ కుమార్ పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జనరల్ తరపున మల్కాపురం నరసింహారెడ్డి, తుర్కిన్కేపల్లి రాజేందర్ రెడ్డి, చెంగముల టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రైస్ అహ్మద్ ఖాన్, పూడూరు పిఎస్ఎస్ మాజీ చైర్మన్ నరసింహారెడ్డిలో ఒకరికి అవకాశం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఎస్సీ రిజర్వేషన్కు వస్తే దేవనని కూడా వెంకటయ్య, కంకల్ నరసింహులు, నిజాంపేట మాజీ సర్పంచ్ నరసింహులు పోటీలో ఉన్నారు. బీజేపీ తరపున మండల పార్టీ అధ్యక్షులు రాఘవేందర్, సీనియర్ నాయకులు పూడూరు మల్లేష్ల పేర్లు వినబడుతున్నాయి. రసవత్తరంగా మారే రాజకీయాల్లో ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంటుంది. పరిగి మాజీ శాసనసభ్యులు కొప్పుల మహేష్ రెడ్డి గ్రామాల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఎలా ఉంది, దాన్ని ఎత్తి ప్రజలకు చూపించాలని ఇప్పటికే తన కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కొంతమంది నేతలను తిరిగి తమ పార్టీలో చేర్పించారు. నియోజకవర్గంలో ఉన్న అన్ని జెడ్పీటీసీ, ఎంపీపీలను కైవసం చేసుకునేందుకు ఇరు పార్టీలు ముమ్మర ప్రయత్నాలు మొదలుపెట్టారు.